హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మీకు సింపుల్గా ఇంట్లోనే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలాంటి మోల్డ్స్ ప్రజెంట్ మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతున్నాయి. నేనైతే 250 రూపీస్కి తీసుకున్నాను నార్మల్ మార్కెట్లో. ఇందులో రెండు మోల్డ్స్ అయితే ఉంటాయి. ఒక దాంట్లో మనం శాండ్ కానీ కొద్దిగా సాల్ట్ కానీ వేసేసుకొని కాస్త వేడి చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద మోల్డ్లో వచ్చేసి కొద్దిగా మైదా అండ్ నూనె రెండు కూడా స్ప్రెడ్ చేసుకుంటూ కేక్ అతుక్కోకుండా రావడానికి మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా దాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొత్తం అదంతా అయ్యేలాగా మనం ఒకసారి ట్యాప్ చేస్తూ ఇలాగా మొత్తం అయ్యేటట్టు క్లీన్గా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ ప్రాసెస్ అయితే చూసేయండి. నేనైతే 1.5 కప్పు మైదా తీసుకున్నాను. 1.5 కప్పు మైదాతో మనం కేక్ చేసుకుంటున్నాం అనమాట. 1.5 కప్పు మైదా వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా మామూలు సోడా ఉప్పు అంటాం కదా, అది కూడా కొద్దిగా వేసేసుకొని ఈ పిండిని బాగా చల్లించుకోవాలి. ఇందులో ఏమైనా డస్ట్ లాంటిది ఉన్నా కూడా ఇలా సాఫ్ట్గా కనుక మనం జల్లించుకొని పెట్టుకుంటే కేక్ అనేది బ్యాటర్ చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, ఇలా నీట్గా మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ పిండి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు వరకు పంచదార అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా కాచి చల్లార్చిన పాలను కూడా వేస్తున్నాను. ఇందులో మనం క్రీమీ టెక్స్చర్ కోసం ఎక్కువ ఎగ్స్ అయితే బీట్ చేయాల్సి ఉంటుంది. నేనైతే 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు దాని బదులు స్కిప్ చేసి పెరుగు ఇందులోనే నేను ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను.
కోవచ్చు.
శనగ నూనె అస్సలు వాడకండి, ఇంకా ఏ ఆయిల్ వేసినా పర్వాలేదు. శనగ నూనె వేస్తే ఏంటంటే స్మెల్ వచ్చేస్తుంది. సో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇందులోనే కాస్త వెనీలా ఎసెన్స్ కూడా వేశాను. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకొని ఇవి బాగా ఫ్లఫీగా అయ్యేటట్టు ఎగ్ స్మెల్ పోయే వరకు కూడా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ మిక్సీ పట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టిన పిండిని అంతా కూడా ఈ మైదా పిండి మనం చల్లించుకున్నాం కదా, అందులో వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చాలా సింపుల్గా ఇలా స్మూత్ అయ్యేటట్టుగా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా ఎలా నేను కలుపుతున్నానో అదేవిధంగా మీరు కూడా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన మిశ్రమాన్ని మనం ఇప్పుడు బాగా హీట్ అయింది కదా, ఈ మౌల్డ్లో కనుక వేసేసి ఒక 20 to 25 minutes వరకు ఉంచితే సరిపోతుంది. స్మెల్ వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం మూత తీసి చెక్ చేసుకోవచ్చు. ఇలా చాకుతో కానీ స్టిక్తో కానీ మనం చెక్ చేసుకుంటే చాకుకి అతుక్కోకుండా రావాలి. స్టిక్ అవ్వకుండా కనుక చాకు ఫ్రీగా వచ్చినట్లయితే కేకు రెడీ అయిపోయినట్టు లెక్క. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకు ఇలా అడుగున మాత్రమే ఉండిపోయింది. అదే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కనుక ప్రిపేర్ చేసుకుంటే కొంచెం పెద్దగా కేక్ అయితే వచ్చేదేమో. మేబీ ఈసారి అయితే నాకు అంత అయిష్టంగానే ఉందండి.
నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేసేంత బాగా అయితే నాకు రాలేదు. కానీ నేను చెప్పిన ప్రాసెస్ మీరు చాలా ఇంట్రెస్ట్గా కనుక చేసుకుంటే కేక్ అనేది చాలా బాగా వస్తుందండి. నేను చాలాసార్లు చేశాను, బట్ ఏంటో ఈసారి నాకు అంతగా ఇంట్రెస్ట్గా అయితే లేదు. టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా రాలేదనిపించింది, అడుగున ఎక్కడో ఉండిపోయినట్టు అనిపించింది. సో నేనైతే కష్టపడి ఈ వీడియో అయితే చేశానండి. నేను చెప్పిన ప్రాసెస్ కనుక మీకు అర్థమైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.